అందరికీ హాయ్ అండి. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇలాంటి పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ పెట్టుకోవాలని అందరికీ ఉంటుంది కదా. ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్లో అన్నీ బరువైనవి వస్తున్నాయి కదా. గోల్డ్ రేటు పెరిగినప్పటి నుండి మనమంతా ఇవే కొనుక్కుంటున్నాము. అంటే అందరూ కాదు, కొనుక్కునే వాళ్ళ సంగతి నేను చెప్తున్నాను. చిన్నప్పటి నుండి కూడా ఇలా పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ పెట్టుకున్న వాళ్ళకి చెవులు బాగా తెగుతాయండి. నాకు కూడా సగానికి ఎక్కువ తెగినాయి. కాకపోతే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి పెట్టుకోవాలని అనిపిస్తుంది నాకు. అందుకని నేను ఏం చేశానంటే ఇలాంటి మాటీలు దొరుకుతాయి వన్ గ్రామ్ గోల్డ్లో, ఇవి పెట్టుకున్నాం అనుకోండి, మన చెవు ఇంకా ఎంత తెగిందో అంతవరకే ఉంటుంది. ఇంకా తెగకుండా ఈ గొలుసు ఈ మాటి అయితే ఆపేస్తుంది అన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. దీన్ని చెవు చుట్టూ ఇలా తిప్పేసి దీనికి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకు చెవు తెగకుండా ఉంటుంది. ఇంకా ఎక్కువ కాకుండా మనకి ఇప్పుడు ఎంత ఉందో అంతే ఉంటుందన్నమాట. చూసారా ఎలా ఆపేసిందో.